లార్డ్స్ టెస్టులో త్రుటిలో ఓడిపోయిన భారత జట్టు మిగిలిన రెండు టెస్టు మ్యాచ్లు ఎలా అయినా గెలుచుకోవాలనే కసితో ఉంది. అందులో భాగంగానే నాలుగో టెస్ట్ మ్యాచ్ ఆడేందుకు మాంచెస్టర్కు రైలు ప్రయాణం చేశారు భారత క్రికెటర్లు.
చూడడానికి ఇల్లు అందంగా ఉంటుంది, కానీ ఫ్లోర్స్ సంగతేంటి? ఎలిం ఫ్లోర్ క్లీనర్స్ ఉందిగా. క్రిమి సంహారక మరియు ఫ్లోర్ పరిశుభ్రత, షైనింగ్ మరియు స్పాట్లెస్. ఎలిం ఫ్లోర్ క్లీనర్.
సాధారణంగా క్రికెటర్లు ఏదైనా దేశంలో ఆడేటప్పుడు ఓ నగరం నుంచి మరో నగరానికి విమాన ప్రయాణం చేస్తారు. లేదు దగ్గరి నగరాలైతే ప్రత్యేక బస్సుల్లో ప్రయాణిస్తారు. కానీ మాంచెస్టర్లో భారీ వర్షం కారణంగా ఎయిర్ అండ్ రోడ్ ట్రాఫిక్ రెండూ ఉండడంతో టీమిండియా ఆటగాళ్లు రైలు ప్రయాణం చేయక తప్పలేదు. మొత్తం ఆటగాళ్లంతా లండన్ నుంచి మాంచెస్టర్కు రైల్లోనే వెళ్లారు. అక్కడితో అయిపోలేదు, తమ బ్యాగులను, భారీ క్రికెట్ కిట్లను తమే మోసుకుంటూ manchester రైల్వే స్టేషన్ నుంచి బస్ పాయింట్ వరకు నడుచుకుంటూ వెళ్లారు. అదే సమయంలో వర్షం కూడా వస్తుండడంతో వానలో తడుస్తూనే క్రికెటర్లు నడవాల్సి వచ్చింది. జనరల్గా దేశానికి ఆడడం ముందు వరకు ఇలాంటి సీన్స్ కామనే అయినా బీసీసీఐ ప్రపంచంలోనే ధనిక బోర్డు కావడంతో ఆటగాళ్ల భద్రత, ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ఓ రకంగా వాళ్ళు మహారాజా సౌకర్యాలను అనుభవిస్తూ ఉంటారు ఇండియాలో. కానీ ఇప్పుడున్నది వాళ్ళు మాంచెస్టర్లో కాబట్టి ఇలా వర్షంలో తడవక తప్పలేదు, రైలు ప్రయాణం చేయడాలు, తమ కిట్ బ్యాగ్లను తమే మోసుకోవడాలు తప్పలేదు.